హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సామ్రాట్ కుషిత వైపు, సుహాస్ కుషిత వైపు చూడటంతో వాళ్ళ చూపు అర్థం చేసుకుని కిచెన్లోకి వెళ్ళారు ఇద్దరు. అందరి కోసం జ్యూస్ రెడీ చేశాక కూర్చొని తాగుతూ మాట్లాడుతుండగా వచ్చాడు సుధీర్. నలుగురిని పలకరించి కూతురికి ముద్ద పెట్టి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాక అతని కోసం కూడా జ్యూస్ తీసుకువచ్చి ఇచ్చింది సాక్షి. లంచ్కు ప్రిపేర్ చేసావా? మీరు వెళ్ళగానే నేను వంట చేసే పనిలోనే ఉన్నాను. కళ్ళతోనే మెచ్చుకొని చిన్నగా నవ్విన సుధీర్ సామ్రాట్కి సైగ చేసి సెకండ్ బెడ్రూమ్లోకి వెళ్తే సామ్రాట్ లేచి వెళ్తుంటే అన్నయ్య వెనకే తమ్ముడు కూడా వెళ్ళాడు. నిద్రకు ఒళ్ళో చేరిన కూతుర్ని జోకొడుతూనే కుషిత నిశ్చలతో మెల్లగా మాటల్లో పడింది సాక్షి. రూమ్లోకి వచ్చాక ఇప్పుడు చెప్పు, ఏం తెలిసింది తనిష్ సృజన్ల గురించి అని డైరెక్ట్గా అడిగాడు సామ్రాట్. సృజన్ పెద్ద వెధవరా, వాడి దగ్గరలేని వెధవ పనులు లేవు. ముందు సిగరెట్స్, అమ్మాయిలు, what not అన్నీ. ఇంటర్లోనే 3 సార్లు ఫెయిల్ అయ్యాడు. తర్వాత మల్లిక బెదిరించో భయపెట్టో పాస్ కావాలని చెప్పేసరికి స్లిప్స్ పెట్టి పాస్ అయి ఎంసెట్లో కూడా పక్కనోడి దగ్గర చూసి పాస్ అయి బీటెక్లో జాయిన్ అయ్యాడు. తనీష్ అయితే నువ్వు కుషిత విషయంలో కొట్టావని మీ ఇద్దరిపైన కోపాన్ని పెంచుకున్నాడు. కుషిత అమెరికాకి వెళ్ళి చదువుకుంటుందని వాడు కూడా వెళ్ళి తన్ని ఏడిపించాలని ఫిక్స్ అయి ఖుషి చదివే కాలేజీలో జాయిన్ అవ్వాలంటే మంచి స్కోర్ ఉండాలని తెలిసి మంచి పర్సంటేజ్ కోసం కష్టపడి చదివి ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకున్నాడు. సృజన్ జాయిన్ అయిన కాలేజీలోనే తనిష్ జాయిన్ అవ్వడం, ఇద్దరూ ఒకే క్లాస్ అవ్వటం, ఇద్దరి మైండ్ సెట్ ఒకటే అవ్వటంతో త్వరగానే క్లోజ్ అయ్యారు. ఇద్దరూ కూడా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. ఎంతలా అంటే ఒకే అమ్మాయిని కూడా ఇద్దరూ షేర్ చేసుకునేంత. ఒకసారి ఇద్దరి మధ్య కుషిత టాపిక్ వచ్చింది. కుషిత పేరు వచ్చేసరికి సుధీర్ వైపు చూశాడు సామ్రాట్ కనుబొమ్మలు ముడిచి. అలా చూడకురా, నేను చెప్పేది మొత్తం విను అని చెప్పి కుషిత గురించి తనిష్ సృజన్కి చెప్పడంతో పాటు తన ఫోటో కూడా అతనికి చూపించాడు. దాంతో సృజన్ గుర్తుపట్టాడు ఖుషిని. తనిష్ జరిగింది మొత్తం చెప్పాక సృజన్ కూడా ఖుషి పేరెంట్స్ గురించి కూడా మాట్లాడాడు. నెక్స్ట్ ఇద్దరూ కలిసి ప్లాన్ వేసుకున్నారు. తనిష్ ఎలాగో అమెరికా వెళ్ళి తన పగ తీర్చుకోవాలి అనుకున్నాడు కాబట్టి సృజన్ కూడా దానికి తోడయ్యాడు. ఖుషిని ఏం చేస్తే తన జీవితం నాశనం అవుతుందో ఐడియా ఇచ్చాడు. అందుకే తనిష్ అమెరికా వెళ్ళాడు. కొన్ని రోజులకి అమెరికా నుండి వచ్చిన తనిష్ జరిగింది సృజన్కి చెప్తే సృజన్ అప్పటికే ఖుషి పేరు మీద ఉన్న ఆస్తి గురించి తెలుసుకోవడంతో కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోవాలని చూశాడు. కానీ నువ్వు టైంకి వెళ్ళావు కాబట్టి అలాంటి ఘోరం జరగలేదు. సృజన్ మల్లిక జైలుకి వెళ్ళాక 2 రోజులకే తనీష్ తమ ఫ్యామిలీ లాయర్తో బెయిల్ ఇచ్చాడంట. తనీష్ మీ మేనమామ కుమార్తో కూడా చేతులు కలిపాడని తెలిసింది. ఎందుకైనా మంచిది, ఆయనతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అని మొత్తం చెప్పాడు సుధీర్. కోపంతో సుహాస్ పిడికిలు బిగుసుకుంటే సామ్రాట్ కోపానికి బద్దలయింది గోడ. అన్నయ్య అంటూ కంగారుగా సుహాస్ అతని చేతిని పట్టుకొని చూస్తే స్కిన్ కట్ అయి బ్లడ్ రావడంతో సుధీర్ అదే రూమ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి చేతికి కట్టుకట్టాడు. ఏంట్రా ఈ ఆవేశం? ఇప్పుడు ఖుషి చూస్తే ఎంత బాధపడుతుందో ఆలోచించావా? నాకు కోపం వస్తుందిరా. ఎంతలా అంటే తనే సృజనే కాదు, కుమార్ ఉన్న మేనమామ అని కూడా చూడకుండా చంపేయాలి అనిపిస్తుంది అన్నాడు కోపంతో ఊగుతూ. ప్లీజ్ అన్నయ్య, కంట్రోల్. ఒకసారి వదిన కోసం, బేబీ కోసం ఆలోచించు అని సుహాస్ చెప్పగానే అతడి కళ్ళల్లో మెదిలింది కుషిత. ఎవరికి ఏం అన్యాయం చేసిందిరా నా ఖుషి? ఎందుకు తనకే ఇలా జరగాలి? చిన్నప్పుడే అమ్మానాన్నని పోగొట్టుకుంది. కుమార్ మామ భయపెట్టాడని మన అందరికీ దూరమైంది. నా కోపాన్ని భరించింది. ఒకడు తన జీవితాన్ని నాశనం చేశాడని చావబోయింది. నేను తాళి కట్టిన దగ్గరికి రానివ్వలేదు. ఫైనల్గా మా బేబీ రాబోతుందని తనని సొంతం చేసుకుంది నేనే అని తెలిసి ఇప్పుడిప్పుడే హ్యాపీగా ఉంటుంది. కానీ మళ్ళీ తనీష్నే కాక సృజన్ని కూడా తీసుకురావాలని చూస్తున్నాడు. ఏం చేయాలి వాడిని అన్నాడు కోపంగా ఒకవైపు కన్నీళ్లు వస్తుంటే సామ్రాట్. ప్రతిదానికి ఆవేశం, కోపం పనికిరాదు. ప్లీజ్, వాళ్ళని ఏం చేయాలో ఆలోచించాలి కానీ నువ్వే ఆవేశానికి పోతే ఖుషి పైనే కాక తన బేబీపై కూడా ప్రభావం పడుతుంది. అన్నింటినీ సామరస్యంగా పరిష్కరించాలి. నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను తోడుగా ఉంటాను. నీకు ఫ్రెండ్గా మాత్రమే కాదు, ఖుషికి అన్నయ్యగా కూడా అని చెప్పాడు సుధీర్ స్థిరంగా. నేను కూడా నీతోనే ఉంటాను అన్నయ్య. ప్లీజ్ నువ్వు మాత్రం ఆవేశం తెచ్చుకోకు. అలాగే బాధపడకు. మనం ఉండగా ఖుషికి ఏం కాదు అన్నాడు సుహాస్ బాధగా. కళ్ళు మూసుకొని ఒక్కసారిగా నిట్టూర్పు విడిచి చిన్నగా తలూపాడు సామ్రాట్. సుధీర్ బావా, ఇంత డీప్గా వాళ్ళ గురించి నీకెలా తెలిసింది? కాలేజీకి వెళ్ళి మరీ కనుక్కున్నాను సుహా. ఇంకొకరిని కూడా నేను నమ్మలేదు. నేనే స్వయంగా తెలుసుకున్నాను. అన్ని కాలేజీలో కూడా అమ్మాయిలని ర్యాగింగ్ పేరుతో టార్చర్ పెట్టారని తెలిసింది. విషయాలన్నీ సామ్రాట్కి చెప్పాక ఏదో ఒకటి ఆలోచిస్తాడని సైలెంట్గా ఉన్నాను. వాళ్ళకి పోయే కాలం దగ్గర పడింది సుధీర్. అందుకే ఇలాంటి పనులు చేస్తున్నారు. ఒక్కొక్కరికి నేను స్పాట్ పెడతాను. అవును, సృజన్ డీటెయిల్స్ ఏంటి అని అడిగాడు సుధీర్ని. సెపరేట్గా డీటెయిల్స్ ఏం లేవు సామ్రాట్. భర్త చనిపోయాక మల్లిక బాధను చూడలేక ఇంటికి తీసుకొచ్చారు ఖుషి ఫాదర్. ఆ కృతజ్ఞత లేకుండా అన్నా వదినల చావుకు కారణమయ్యింది. భర్త సైడ్ కూడా ఆస్తి అంతగా లేదు కాబట్టి ఖుషి ఫాదర్కి టెండర్ వేసింది. తల్లి జాడల్లోనే కొడుకు కూడా నడవడంతో ఆస్తి మీదే కాకుండా ఖుషి పైన కూడా కన్నేశాడు.